హాయ్, ఈరోజు మీ అందరికీ నా పుట్టిల్లు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీయాల్సి వచ్చిందంటే, ఇది మా నాన్న కట్టించిన ఇల్లు. మా అమ్మ నాన్న ఎంతో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని తమ రక్తాన్ని చెమట రూపంలో చేసి కట్టినటువంటి ఈ ఇల్లు. ఇలా ఎందుకన్నానంటే, ఎవరైనా కష్టపడితేనే అవుతాయి, కాదని కాదు. కాకపోతే మాకు మేము చాలా పేదరికం నుండి వచ్చిన వాళ్ళము. అంటే మాకు అటు అమ్మమ్మ వాళ్ళ వైపు నుండి కానీ నాన్నమ్మ వాళ్ళ వైపు నుండి కానీ ఎటువంటి ఆధారం లేకుండా మా నాన్న కట్టుబట్టలతోటి ఈ కరీంనగర్ వచ్చి, మా అమ్మ నాన్న కట్టుబట్టలతోటి వచ్చి ఇక్కడ చిన్న చిన్న పనులు వాచ్ రిపేర్ చేసుకుంటూ, ఒక రూపాయి వస్తే ఒక డబ్బాలో పెట్టి చిల్లర పావల ఆటన తన ఇంట్లో సరుకులు అవి తీసుకొచ్చుకొని ఒక పూట తిని ఒక పూట కడుపు మార్చుకొని ప్లేస్ అది అప్పుడు ఆ కాలంలో పద్దెనిమిది వందలకు తీసుకున్నాడట మా నాన్న ఆ జాగా. అది రెండున్నర గుంటల ప్లేస్, అంటే దాదాపు మూడు వందల గజాల ప్లేస్. కానీ ఇప్పుడు రోడ్లు వెడల్పు అవ్వడం మూలాన చుట్టుపక్కల కొంత కొంత అటు ఇటు అయిపోయి మరి ఎంత ప్లేస్ ఉందో తెలియదు. మా నాన్నున్నంత వరకు ఈ ఇల్లు చాలా కలకలలాడింది. అమ్మ నాన్న చాలా కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు ఎంతో కలకలలాడింది. ఈ ఇల్లు కట్టిన తర్వాత దాదాపు ఒక ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆ ఆ రోడ్డులో రెండంతస్తుల ఇల్లు అనేది లేదు, మాదే ఉండేది. ఎవరికైనా అడ్రస్ చెప్పాలంటే కమాన్ నుండి రోజ్ టాకీస్కి వెళ్ళే దారిలో రెండంతస్తుల ఇల్లు మాదే అని ఇట్లా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. అంటే నాన్న డబ్బులు ఉన్నప్పుడల్లా చూసుకుంటూ చూసుకుంటూ కట్టాడు. ఇది ఒకేసారి కట్టుకున్నటువంటి ఇల్లు కూడా కాదు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చేసి చివరికి రెండు బంగ్లాలు, వెనుక ఒకటి ముందు ఒకటి, కింద నాలుగు పోర్షన్ల ఇల్లు. అప్పుడు మూడు మూడు రూములు సీరియల్గా ఉండేవి. ఈ ముందు మూడు రూముల నుండి ఇట్లా రోడ్డు మీద నిలబడితే వెనుక మూడు రూములు కూడా మొత్తం ఆరు రూములు మధ్యన ప్లేసు అలా చక్కగా కనిపించేది. అంత బాగుండేది మా ఇల్లు. నాలుగు కుటుంబాలు ఉండేవాళ్ళం. మేము ఒక పోర్షన్లో ఉంటే మిగతా మూడు పోర్షన్లలో రెంట్కు ఉండేవాళ్ళు. ఆ ఉండడం కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వాళ్ళు అట్లా మంచి మంచి వాళ్ళు ఉండేవాళ్ళు అప్పుడు. ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి కదా, మా అమ్మ కుట్టిన చెంకీలతో కుట్టింది లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అనుకుంటా. అలా ఒక ఐదు ఫోటోలు కుట్టింది అమ్మ చెంకీలతో. ఇప్పుడు నా దగ్గర ఒకటి సత్యనారాయణ స్వామిది ఉంది. అమ్మ చాలా కష్టపడేది. మా అమ్మ మా నాన్నతో పాటుగా కష్టపడేది. నాన్న వాచ్ రిపేర్ చేసుకుంటూ వస్తే అమ్మ పొలం పనులు చేసేది. నూనె గిన్నె ఉండే, నూనె గిన్నెల పల్లీలు ఏరడానికి పోయేది, కలవ కొయ్య ఇట్లా మిరపకాయలు ఏరడము, పొలం నాటేయడము, కోతలు ఎన్ని అంటే అసలు మా అమ్మ ఏం చేయాలో అది చెయ్యని పని లేదు. ఆ తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న కాస్త టైంలో కూడా కత్తిపీటతో బట్టలు కట్ చేసి దాన్ని మాకు లంగాలు, జాకెట్లు, ఫ్రాక్స్ ఇట్లా కుట్టేది. మేము ఆ కుట్టుగుళ్ళు కూడా బయట పెట్టి కుట్టించుకున్నది లేదు, అమ్మనే కుట్టేది. తర్వాత కటింగ్ నేర్చుకొని మాకు కుట్టేది, ఎంతోమంది కుట్టేది. చాలా బిజీ టైలర్. ఇప్పుడంటే ఏదో బొటిక్ అవి ఇవి అని వస్తున్నాయి కానీ అప్పట్లో ఇలాంటివి ఏమీ లేవు. అట్లా ఉండేది. ఇది మా అమ్మ వంట చేసిన ప్లేస్ అన్నట్టు. మేము ఈ పోర్షన్లో ఉన్నప్పుడు ఈ మూలకి పొగగొట్టం ఉండేది. అప్పుడు కట్టెల పొయ్యిలు కదా, అట్లా. ఇది వాష్ ఏరియా, అంటే గిన్నెలు తోముకోవడానికి. అది అంతా పాడైపోయిందండి. నాన్న పోయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. నాన్న పోయిన తర్వాత మూడు నెలలకు పెద్ద తమ్ముడు కూడా పోయాడు. ఇంకా అప్పటి నుండి అయిపోయింది, ఇల్లు కళ పూర్తిగా తప్పిపోయింది. ఇంకా దాన్ని పట్టించుకునే నాదుడు లేదు. ఇంకా వాళ్ళు విప్పి మా తమ్ముళ్ళు కట్టుకోవాలి అని అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని ఇంకా ఇట్లా ఉంటాయి కదా, అట్లా అయిపోయినాయి. ఇన్ని సంవత్సరాలకి మోక్షం వచ్చింది వీటికి. ఇప్పుడు విప్పి అమ్ముకోవడం అంటే మేము చాలా బాధపడేవాళ్ళం. కాకపోతే అమ్మడం అనే ప్రసక్తి లేకుండా మా తమ్ముళ్ళు దీన్ని విప్పి ఫ్లోర్ వైజ్గా వేసుకుంటున్నారు. క్రిన్ కిందంతా గ్రౌండ్ ఫ్లోర్ ఉంచేసి ఒకటి అమ్మకు రూమ్ వేస్తారు. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో చిన్న తమ్ముడు, రెండో ఫ్లోర్లో రెండో తమ్ముడు, మూడో ఫ్లోర్లో పెద్ద తమ్ముడు. ఇట్లా పెద్ద తమ్ముడికి ఒక పాప, రెండో తమ్ముడికి ఒక బాబు ఒక పాప, చిన్న తమ్ముడికి ఇద్దరు పాపలు. అట్లా ఇంకా వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు పనికి వస్తుంది అని మూడు ఫ్లోర్లు వేసి ఇలా ఉందామనే ఆలోచనతోటి ఇప్పుడు ఎప్పుడు విప్పుతారో తెలియదు. అందుకే అర్జెంటుగా నేను నిన్న మా తమ్ముడి తిథి ఉండే దానికోసం నేను కరీంనగర్ వెళ్ళి ఈ వీడియో అంతా తీసుకొని, ఎందుకంటే ఇది స్వీట్ మెమరీస్ మాకు. ఇందులో అణువణువు అడుగడుగునా మాకు ఎన్నో జ్ఞాపకాలు. ఎట్లా నా మా పెళ్ళిళ్ళ దగ్గర నుండి మా పిల్లలు పుట్టడాలేంటి, పురుళ్ళేంటి, పుట్టింటికలేంటి, ప్రతి ఒక్క అకేషను ఇక్కడ జరిగింది మాకు. అడుగడుగునా మాకు ఎన్నో జ్ఞాపకాలు. ఇది మా పెద్ద తమ్ముడి కూతురు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పోర్షన్లో పెద్ద తమ్ముడు వాళ్ళు ఉంటున్నారు. పక్కన ఒక రూమ్ అమ్మకి స్పెషల్గా తనకు తనకు ఉంచేసారు. అంటే మొత్తం ఆరు రూమ్లు అయితే ఐదు రూమ్లు మరదలు వాళ్ళు వాడుకుంటారు, పెద్ద తమ్ముడు కూతురు వాళ్ళు. ఒక రూమ్లో అమ్మ ఉంటుంది. ముందుకు రెండో తమ్ముడు టిఫిన్ సెంటర్ పెట్టుకొని వాడుకునే సరుకులు ఉంటాయి, పెద్ద తమ్ముడు మరదలు అది. అట్లా అలా డివైడ్ అయినటువంటి ఇల్లు. ఇక ఇప్పుడంటే బయట ఎవరికి రెంట్కి ఇవ్వలేదు, ఇల్లు అంతా పాడైపోతుంది. ఇంకా చిన్న తమ్ముడు వాడికి ఇరుకైపోతుందని వాడు బయట రెంట్ తీసుకుని ఉంటున్నాడు. రెండో తమ్ముడు కూడా ఈ మధ్యనే వాడికి హెల్త్ కొంచెం బాగుండట్లేదు, ఇల్లు రోడ్డు వెడల్పోయి హైట్, రోడ్ ఏమో హైట్ అయిపోయింది, ఇల్లు డౌన్ అయిపోయింది. మరి ఎందుకు అనవసరంగా నువ్వు కూడా కొద్ది రోజులు బయట ఉండరా, ఏమన్నా కలిసి వస్తుందేమో అని నేనే సలహా ఇచ్చాను. అందుకని ఎదురుగా కాంప్లెక్స్ ఉంది అపార్ట్మెంట్, అందులో రెంట్కుంటున్నాడు. ఇదిగో పెద్ద తమ్ముడి తిది. దీనికోసం ఇక్కడ ఉన్న బీరువాకు నా కొడుకు కోడలు ఫొటోస్ ఉన్నాయి. అది మా అమ్మ బీరువా, అంటే మా బీరువా. మేము చిన్నప్పుడు బట్టలు పెట్టుకొని మా సంబరాలు, సంతోషాలు, బాధలు ఎన్నో కలబోసినటువంటి ఈ ఇంట్లో జరుగుతున్నటువంటి ఇప్పుడు ఈ రిపేర్లను ఇవి ఇల్లును చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఎంతో కలకలన్నటువంటి ఇల్లు పాడుబడ్డట్టు అయిపోయింది. ఏదైనా మనుషులు ఉండి శుభ్రం చేసుకుంటుంటేనే అందం ఉంటుంది. కానీ ఎలాగో ఇంట్లో ఎవరు లేకపోయేసరికి ఇల్లు నానా హంగామాగా అయింది. ఎలాగో తీసేద్దామనే ఉద్దేశంగా కూడా దీన్ని పట్టించుకునేది లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వెనక వైపు పెద్ద మరదలు ఉంటుంది కాబట్టి ఈ మాత్రమైన ఇల్లు ఈ రకంగా ఉంది. పెద్ద మరదలు చెల్లెలు వంట చేస్తున్నారు. ఇంకా పైన ముందు భాగంలో చిన్న తమ్ముడు ఉండేది, వెనక భాగంలో రెండో తమ్ముడు. అసలు ఈ ఇంటి గురించి ఎంత చెప్పుకున్నా నాకైతే తక్కువే. అంటే ఎవరిల్లు వాళ్ళకి అంతే కావచ్చు, కానీ నా అనుభవం, నా ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఒక మా అమ్మ వాళ్ళు విడిగా అంటే జాయింట్ ఫ్యామిలీ నుండి విడిపోయి కట్టుబట్టలతో వచ్చిన టైంలో ఈ ఇంట్లో నేను పుట్టలే. నేను, మా చెల్లి, మా తమ్ముడు, పెద్ద తమ్ముడు ముగ్గురు మేము పుట్టలే, బయటనే పుట్టాం. నేనేమో మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పుట్టానంట. మా చెల్లెలు మా మామయ్య వాళ్ళు ఉన్నారు, గూడూరు మల్లేశం గారని, వాళ్ళ ఇంట్లో మా చెల్లెలు పుట్టింది. ఇంకొకటి సుబ్బమ్మ అని ఉండే, వాళ్ళ ఇంట్లో మా పెద్ద తమ్ముడు. అంటే అప్పుడు రెంట్ వాళ్ళ ఇళ్ళలో రెంట్కుండి అలా ఇతను మా చిన్న మేనమామ, మా పెద్ద మరదలు వాళ్ళ తండ్రి, మా అమ్మ వాళ్ళ చిన్న అన్నయ్య అన్నట్టు. మా అమ్మకు ముగ్గురు అక్క అన్నలు, ఇద్దరు అక్కలు. అట్లా మేము బయట మేము ముగ్గురం పుట్టాం. కానీ మా చెల్లె పుట్టిన టైంలో మా నాన్న ఈ జాగా కొనుక్కున్నాడంట. ఈ ప్లేస్, ఈ రెండు గుంటలన్నర ప్లేస్ మా నాన్న ఆ టైంలో కొన్నాడు. పద్దెనిమిది వందలు సంపాదించడానికి మా నాన్న ఎన్ని నిద్రలేని, ఎన్ని ఎంత రక్తము తన చెమట రూపకంగా కార్చుకున్నాడో, ఎంత కష్టపడ్డారో అనేది నేను దాదాపు నాకు చాలా వరకు తెలుసు. తర్వాత చెల్లెకు, అమ్మకు. అమ్మ చూడండి, అసలు ఈ పది పన్నెండేళ్ళలో మా అమ్మమ్మ మా అమ్మ ఒక ఎనభై తొంభై ఏళ్ళ వ్యక్తిలాగా అయిపోయింది. అమ్మకు ఫైర్ యాక్సిడెంటు, ఇక ఇది కూడా మా అమ్మ పుట్టింది ఆంజనేయ స్వామి. అమ్మకు ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది, అప్పుడే చనిపోయేది, ఎలాగో బతికింది. తర్వాత ఇంకా నాన్న పోవడం, తమ్ముడు పోవడం, ఇక ఆమె శక్తికి మించిన ఇదైపోయింది. నాన్న, మా నాన్న అట్లా చాలా కష్టపడ్డది. అమ్మ నాన్న చాలా కష్టపడ్డారు. అంటే ఎవరైనా స కష్టపడతారు, కాకపోతే ఒక భర్తకి ఆ భార్య ఎంత సహకరిస్తే ఇంత లెవెల్కి వచ్చుంటారు. ఎటువంటి రూపాయి ఆధారం కూడా బయట నుండి ఏ ఒక్క రూపాయి కూడా ఎవరు ఇచ్చే కాదు, ఇవ్వడం కాదు, కనీసానికి మాకేమీ లేని టైంలో ఎవరిళ్ళలో పోయినా మమ్మల్ని చిన్న చూపుగానే చూసేవాళ్ళు. మా నాన్న ఇవన్నీ ఫేస్ చేసి లేదు నాకంటూ కరీంనగర్లో చిన్నదో పెద్దదో ఇల్లు అనేది కట్టుకోవాలని ఇగో ఇంత విశాలంగా కట్టాడు. అప్పుడు ఈ ప్లేస్ అంతా అప్పుడు చాలా బాగుండేది మేము చిన్నపిల్లలప్పుడు.
మా ఇంట్లో మేము కాకుండా ఇంకా మూడు ఫ్యామిలీలు ఉండేవి అన్నాను కదా. వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి కూర్చొని ఆ ఖాళీ ప్లేస్లో మేము అన్నం తినేవాళ్ళం. అసలు సాయంత్రాలు కంపల్సరీ అక్కడే కూర్చొని తినేవాళ్ళం. శుభ్రంగా ఉండేది. అసలు రోజు ఒకరికొకరు పోటీ పడ్డట్టు కడుక్కునేవాళ్ళు, రెంటుకున్న వాళ్ళు ఏంటి, అమ్మ ఏంటి అట్లా. అలా అందరం లైన్గా కూర్చొని తినేవాళ్ళం. అప్పుడు ఈ బాత్రూమ్లు ఇవన్నీ ఇక్కడ లేవు, అవి వేరే వైపు ఉండేవి. అట్లా మంచిగా నీట్గా ఉండేది. ఒకరు చేసిన వంట ఒకరు షేర్ చేసుకుంటూ తిని అలా పెరిగిన వాళ్ళం. అలాంటి స్వీట్ మెమరీస్ చాలామందికి ఉన్నాయి. ఇప్పటికీ మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు ఎప్పుడైనా కనబడితే అని అంటూ ఉంటారు, అందరము ఇక్కడ కూర్చొని ఆడుకోవడం ఏంటి, కలిసి తినడం ఏంటి, పైన పోయి పడుకోవడం ఏంటి, మెట్ల పైన డాబా మీద అట్లా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాస్తని అదని ఇదని కొంచెం ఇటు అటు అటు ఇటు అట్లా చేశారు. ఇటు బాత్రూమ్లు లేకుండా ఖాళీగా ఉండేది. రైట్ సైడ్ బాత్రూమ్లు ఉండేవి. ప్లస్ ఆ మెట్లు కూడా ఇప్పుడున్న మెట్లు కాదు, అప్పుడు ఇక్కడ ఇగో ఈ చెట్టు ప్లేస్లో మెట్లు ఉండేవి మాకు పైకి ఎక్కడానికి. అలాగే అటు పక్కనే బావి ఉండేది. ఇంకా బావి తీసేసి మెట్లు కూడా అక్కడ మార్చాలి అది ఇది అని చెప్పేసి అటు ముందుకు కట్టారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద మరదలు వాళ్ళు మాత్రమే ఉంటారు, అమ్మ ఉంటుంది అంతే, ఇల్లంతా ఖాళీయే. ముందు రూములలో మాత్రం తమ్ముడు టిఫిన్ సెంటర్ పెట్టుకొని వాడు అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు. తమ్ముడు మరదలు ఒక పన్నెండు గంటల వరకు ఇక్కడ ఉంటారు. మళ్ళీ సాయంత్రం వచ్చి రుబ్బుకోవడం అలాంటివి చేస్తుంటారు. ఇక్కడ సీరియల్గా రెండు వెస్ట్రన్, ఒకటి వెస్ట్రన్ కావచ్చు, రెండు మామూలుగా టాయిలెట్స్, బాత్రూమ్స్ అట్లా విడివిడిగా. ఇవన్నీ అసలు ప్రతిదీ ప్రతి చోట మేము ఎట్లా ఆడుకున్నాము, ఎట్లా తిరిగినాము ఏంటిదని గుర్తొస్తుంది. ఇవి పైకి మెట్లు. నా తమ్ముడు, నా ఒక రెండో తమ్ముడు దగ్గర నుండి ఇంట్లో పుట్టారు. రెండో తమ్ముడు, చిన్న తమ్ముడు, తర్వాత మా పిల్లలు, నా పెళ్ళి, మా పిల్లలు, ఇట్లా ప్రతిదీ ఈ ఇంట్లో ఈ పైనే. అంటే నేను ఎయిత్ క్లాస్ చదువుకున్న టైంలో పైన ఇల్లు మొదలుపెట్టారు అన్నట్టు. అప్పుడే నేను హై స్కూల్కి రావడము, మాది స్కూల్ బిల్డింగ్ ఏంటంటే కొత్త బిల్డింగు. అప్పుడు నేను మా నాన్నకు చెప్పాను, నాన్న మనం ఇల్లు ఇలా ఈ డోర్స్ అవన్నీ అప్పుడు కొత్త అన్నట్టు, అది ఇదివరకు ఉండేవి మోడల్స్ వేరు, ఇవి కొత్త అన్నట్టు అప్పుడు ఆ టైంలో. అంటే మా స్కూల్లో డోర్స్ విండోస్ అన్నీ ఎట్లా ఉన్నాయో నేను మా నాన్నకు డిజైన్స్ అది చూపించి, నాన్న మనం ఇలా కట్టుకుందాం, ఇట్లా బెడ్రూమ్స్ అని అదని ఇదని కట్టుకుందాం అని మా నాన్నకి చెప్తే, మా నాన్న సరే బిడ్డ నువ్వు చెప్పినట్టు చేస్తా అని చెప్పేసి, ఇవంత స్టాండర్డ్గా ఉండవు, కింద స్టాండర్డ్గా ఉంటాయి. కానీ అప్పుడు అప్పుడంత ఫ్యాషన్ కదా, అప్పటి ఫ్యాషన్ అన్నట్టు అది. అట్లా నేను మా స్కూలు చూసి ఆ ప్లాన్ ఇస్తే మా నాన్న ఒప్పుకొని కట్టినటువంటిది పైన ఇల్లు. ఈ పైన ఏంటంటే మూడు బెడ్రూమ్లు, హాలు, కిచెను అలా కట్టి కొంచెం విశాలంగా, హాలు చాలా విశాలంగా ఉండేది. మా చెల్లి పెళ్ళప్పుడైతే ఎంతమంది కూర్చున్నా కూడా అది అందరూ ఇప్పుడు గుర్తు చేస్తుంటారు. అట్లా జరిగింది. ఇక ఎయిత్కి మేము పైకి, ఎయిత్లో స్టార్ట్ చేస్తే నైన్త్ వరకు మేము పైకి వచ్చేసాం. నైన్త్ టెన్త్, టెన్త్లో నాకు మ్యారేజ్ అయింది. ఇంకా టెన్త్ క్లాస్ మ్యారేజ్ అయిందంటే నా ఫ్రెండ్స్ అందరు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు కొడుకు పుట్టాడు. ఇదంతా హాలు. ఇక ఇప్పుడు ఇది చిన్న ఈ డోర్ ఉంది కదా, ఇప్పుడు మా తమ్ముడు ఫ్యామిలీ పిక్ ఉంది.
ఇది దేవుడి రూము. అందులో లోపల ఒకటి కమలం లాంటి గోపురం ఉండేది దేవుడికి. మా నాన్న ఎంతో ప్రేమగా మేము ప్లాన్ చేసుకొని కట్టించుకుంది. కానీ మరి ఎందుకో మా చిన్న తమ్ముడు తీసేసి దాన్ని ఒక చిన్న చిల్డ్రన్ బెడ్రూమ్స్ లాగా చేసుకున్నాడు. అది తీసేసిన తర్వాత మాత్రం నాన్న మనసు చాలా విలవిలలాడింది. అప్పుడు డౌన్ అయిపోయాడు మనిషి, చాలా డౌన్ అయిపోయాడు. ఇక్కడ ఒక డోర్ ఉంటుంది, ఈ బీరువాల వెనుక డోర్ ఉంటుంది. తమ్ముడు స్టోర్ రూమ్ లాగా మొత్తం వాడి సామాన్లన్నీ లోపల వేసి తాళం చేసి తాళం వేసేసుకొని బయటకు వెళ్ళిపోయాడు. దానికి ఏంటంటే బీరువాలు అడ్డం పెట్టుకున్నారు. అది ఆ బెడ్రూమ్ మాకు పెళ్ళైన తర్వాత ప్రతిసారి మా మేము వచ్చినామంటే అదే మాకు బెడ్రూమ్ అట్లా అన్నట్టు. నా కొడుకు కడుపులో పడింది అంతా అక్కడే. నా కొడుకు చిన్నతనం అంతా ఇక్కడే జరిగింది. వాడికి అమ్మమ్మ ఇల్లు అంటే ఇంకంత ప్రాణం. ఇదిగో ఇది ఇటు ఒక రూమ్ ఉండేది. ఇంకా ఇప్పుడు రోడ్లు వెడల్పు అవ్వడం వల్ల ఒక రూమ్ వరకు మాకు ప్లేస్ పోయింది, రోడ్డు కింద పోయింది. దానికి నష్టపరిహారం కింద రూపాయి కూడా ఇవ్వలేదు. అవన్నీ పొలాలు ఉండే మా ఎదురుగా, ఆ రోడ్డు బయటకి పొలాలు ఉంటే పొలాలన్నీ తీసేసి ఇప్పుడు అంత పెద్ద కాంప్లెక్స్ కట్టారు, మొత్తం అపార్ట్మెంట్స్. దాని వెనుక right side left side Srinivasa theatre, ఇటు రైట్ సైడ్ ఒకటి రోజ్ టాకీస్, ఇంకా వెటు వెనుక వెనుక వెంకట సాయి, ఇటు సైడు భారత్. ఇట్లా మాకు నాలుగు థియేటర్లు వాకబుల్ డిస్టెన్స్. వాకబుల్ డిస్టెన్స్ కాదు, రోజ్ టాకీస్ అయితే మేము గట్టిగా అరిస్తే వినబడేది. మా మా చిన్నతనంలో మేము పైన పడుకున్నామంటే ఆ థియేటర్లో అటువంటి డైలాగ్స్ అన్నీ మాకు ప చెవులలోనే, మేము అది ప్రతి డైలాగ్ మేము చెప్పేవాళ్ళం. అట్లా ఉంది మొత్తం నాలుగు థియేటర్లు. కానీ అప్పుడు దొంగ భయం, దొర భయం అట్లాంటివి ఏమీ లేకుండా హ్యాపీగా గడిపిన రోజులు. మా ఇంటి వెనక వైపు అంతా పొలాలు ఉండే. అప్పుడు అక్కడ ఒక ఇల్లు, ఇక్కడ ఒక ఇల్లు, ఫస్ట్లో అట్లా నాలుగైదు ఇళ్ళతోటి ఉన్నాము. అందుకే ఇప్పటికీ మాకు ఆ పాత వాళ్ళందరితోటి స్నేహము, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ ఉంటాయి. ఇది ఈ ఇంట్లోనే మొత్తం ఇక మా అందరము, అందరి పెళ్ళిళ్ళు అవ్వడము, అందరికి పిల్లలు పుట్టడం, పుట్టెంటుకలు జరగడము, ప్రతి ఒక్క కార్యం ఈ పైననే జరిగింది. కిందంతా బాల్యం జరిగిపోయింది. పైకి ఇంకా నేను ఎయిత్కు నైన్త్లోకి వచ్చిన తర్వాత పైకి వెళ్ళామంటే ఇంక అన్నీ శుభకార్యాలు, అన్నీ సంతోషాలే. ఏమైనా చిన్న చిన్న బాధలు కష్టాలు రాకుండా లేవు, కానీ వచ్చినా కూడా మేము అవన్నీ కూడా అన్నీ అనుభవించిన ఈ ఇల్లు. ఇంకా ఈ ఇల్లు వెళ్ళిపోయి ఇప్పుడు కొత్తగా అవుతుంది. ఇది ఎప్పటికి స్టార్ట్ అవుతుందో ఎట్లా అవుతుందో తెలియదు కానీ అందుకనే ఇంకా దీన్ని మేము మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంగా ఈ ఇంటిని మొత్తం వీడియో తీసుకొని ఈ లింక్ చేసి పెట్టుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. నా నా కొడుకు వెంటనే ఇట్లా మామయ్య వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తారట నాన్న అనగానే, మమ్మీ నువ్వు వెళ్ళి వీడియో అయితే తీ మమ్మీ, తీసుకోవాలి మనకు, నాకు నా బాల్యం అంతా అక్కడే కదా అన్నాడు. వాడికి చాలా ఇష్టం మా ఇల్లు అంటే, అమ్మమ్మ ఇల్లు అంటే అంత ప్రేమగా చూసేవాళ్ళు. మా తమ్ముళ్ళైనా ఏంటి, మా చెల్లెలైనా, అమ్మ, అమ్మమ్మ, తాత అంటే నా కొడుకు అంటే అంత ప్రాణంగా, అంటే తొలి సంతానం కదా ఇంట్లో నాకు, అంటే నేనే తొలి సంతానం, నాకు పుట్టిన బాబు అనేసరికి అందరికీ అంత ఇష్టం. మళ్ళీ అందులో నా కొడుకు కూడా అందరితోటి అట్లా కలిసిపోయి అంత ప్రేమ ఆప్యాయతలతో ఉండేది. దానికి ఈ ఇంటికి, నా సంతోషానికి, నా బాధలకి, అన్నిటికీ మా అందరి సంతోషాలు, మా అందరి సంబరాలు, మా అందరి ఆనందాలు, ఉత్సాహాలు అన్నీ ఇక్కడైనాయి. కానీ అమ్మ మాత్రం చాలా బాధపడుతుంది, నా కళ్ళ ముందే ఇల్లు కూల్చేస్తారని. కానీ మేము మా అమ్మని కన్విన్స్ చేస్తున్నాం, అమ్మ ఎట్లయినా కూడా ఇది పాడు పడిపోయినట్టు అయిపోయింది. ఇంట్లో మనుషులు ఉంటేనే ఇల్లు అందంగా ఉంటుంది. ఏదైనా సరే వాడుకుంటుంటేనే దానికి షైనింగ్ వస్తుంది. దాన్ని వాడుకోక మనం ఒక మూలకు పెట్టామనుకో అది పనికి రాకుండా అయిపోద్ది కదా. అందుకనే అమ్మ ఇది దీన్ని ఇంకా మంచిగా చేస్తారు తమ్ముళ్ళు. ఒకప్పుడు ఈ రెండు అంతస్తుల బిల్డింగ్ మనదే ఉంటే ఇక ఇప్పుడు మూడు అంతస్తుల మా బిల్డింగ్ మనదే అయిద్ది అనుకుందాము. మన ఈ మెయిన్ రోడ్డుకు అపార్ట్మెంట్స్ కాకుండా మూడు అంతస్తులతో కట్టింది మన మన ఇల్లే అవుతుందమ్మా. ఏం కాదు, నువ్వు నీ కళ్ళతోటి మన తమ్ముళ్ళు కొత్త ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళడం అవన్నీ చూడమ్మా అని చెప్పి ఇంక అమ్మని నేను కన్విన్స్ చేశాను. అస్సలే బాధపడద్దమ్మా, చూడు ఇల్లంతా ఎట్లా పాడైపోయింది అని. మొత్తానికైతే ఇంక అమ్మ కూడా తృప్తి పడుతుంది. అంటే సరే అంటుంది, కానీ తనకు ఉండేది తనకు ఉంటుంది కదా. మాకే ఇంత బాధ ఉందంటే మా అమ్మకు ఎంత బాధ ఉండాలి చెప్పండి. చాలా బాధ ఉన్నది. ఎందుకంటే అణువణువు కూడా అసలు ఎట్లా తెలుసా, ఇప్పట్లాగా మనం ఏదో కాంట్రాక్ట్ ఇచ్చి కట్టించుకున్నాం అన్నట్టు కాదు. కూలీలు తగ్గాలని చెప్పి అమ్మ నాన్న నాన్న నాలుగు ఆ సాయంత్రం ఐదింటి వరకు పని చేసుకుని వచ్చి మళ్ళీ రాత్రులంతా తట్ట మోయడము, అది మట్టి మోయడము, ఇసుక జల్లెడ పట్టడము. బా అప్పుడు ఏ మోటార్లు గీటర్లు ఏం లేవు, బావిల నుండి నీళ్ళు చేతి డ్రమ్ములు నింపితే పైకి లాక్కోవడం. మా మేము కూడా చిట్టి చిట్టి చేతులతోటి మా నాన్న అంటుండే, బిడ్డ మీరు ఈ డ్రమ్ము నింపండి బిడ్డ, మీకు ఇది కొనిస్తా అది కొనిస్తా అంటే అది కొనిచ్చేది లేదు ఏమీ లేదు. కానీ సరేలే మా నాన్న మెచ్చుకుంటాడనే ఉద్దేశంగా ఆ బావిలో నీళ్ళు చేది ఇనుప డ్రమ్ములు అండి అప్పుడు ఇనుప డ్రమ్ములు నిండా నింపేవాళ్ళం మా చెల్లె నేను పోటీ పడి. చేతులన్నీ బొబ్బలెక్కేవి. చూడు నాన్న అంటే ఏదో ముద్దు పెట్టేది, మా బిడ్డలు బంగారం అని చెప్పి ఆడికే సంతోషపడేవాళ్ళం. అట్లా ఇసుక జల్లెడ పట్టినాము, కంకర మోసినాము, ఇటుకలు మోసినాము. మా చిన్న చిన్నగా అయినా కూడా మేము ప్రతిదీ కష్టపడ్డాం. మా అమ్మ నాన్నలతో పాటుగా మాకు చేతనైన పని చేసాము. ఈ లెవెల్కి తీసుకొచ్చామనుకో. అంటే పైన ఇంటికి కష్టపడ్డామని కాదు, అప్పటి వరకు ఇంకా మేము పెద్దోళ్ళనే. కింద కట్టినప్పుడు చిన్న చిన్న వాళ్ళం. మా చిన్న తమ్ముడు నాగరాజు, రెండో తమ్ముడు ఇంకా పుట్టలేదు, ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే కదా పుట్టింది. మా చిన్న తమ్ పెద్ద తమ్ముడు చిన్న చిన్నగా వాడి చేతనైనా చేసేటోడు. మా చెల్లి నేను ఇంకా ఏ ఇట్లా పోటీలు పడి చేసేవాళ్ళం. ఇప్పటిలాగా ఎంత వర్కర్స్ని ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అవుతుందని చెప్పి రాత్రి తొమ్మిదింటి వరకు ఆ పనులన్నీ చేసి అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినేసి పడుకునేవాళ్ళం. పొద్దున్న లేస్తే మళ్ళీ స్కూలు. ఏమాత్రం కొంచెం టైం చిక్కినా కూడా ఇవి చేద్దాం బిడ్డ అవి చేద్దాం బిడ్డ అని బుదరకిస్తే మేము అందరం పోయి చేసేవాళ్ళం. ఇంకా మా అమ్మ మా మా అమ్మ అయితే ఇంకా లెక్కే లేదు. పొద్దంతా అసలు దానికి అంత ఓపిక అంత శక్తి దేవుడు ఎట్లిచ్చిండో తెలియదు. ఇన్ని పనులు చేసు, మళ్ళీ బట్టలు కుట్టు, ఇంట్లో వండడం వార్చడము ఇవన్నీ చేసు, దీని తోడు మా పెద్దనాన్న వాళ్ళు మా చిన్నాన్న వాళ్ళు ఎవ్వరికి ఏది కావాలన్నా మళ్ళీ మా అమ్మ మా నాన్నే కావాలి. ఇంకా అసలు వాళ్ళందరికీ పెట్టే అంత అది లేకుండా మా స్వార్థం మేము చూసుకున్నట్టుంటే మేము ఇంకొక లెవెల్ ఉండేవాళ్ళం. కానీ అట్లా లేదు కదా ఆ కాలంలో. మా చిన్నాన్నొచ్చి వదిన నాకు ఈ కష్టం అంటే మా అమ్మకు ఉండేవి ఒక చెవుల కమ్మలే. ఆ చెవుల కమ్మలు ఎన్నిసార్లు తీసిచ్చిందో, పెట్టుకొని డబ్బులు తెచ్చుకో, కుదువ పెట్టుకొని తెచ్చుకోవడం డబ్బులు వందో యాభయో అవి వేలు కాదు ఏం కాదు. అట్లా నేను నాకు గుర్తుంది ఎన్నోసార్లు మా అమ్మ చెవుల నుండి కమ్మలు తీసి ఇవ్వడం. కమ్మలు లేకుండా కూడా కనీసం చెవుల కమ్మలు లేకుండా గడిపిన రోజులు కూడా నాకు తెలుసు మా అమ్మాయి. కట్టుకోవడానికి మంచి చీరలు లేకుండా గడిపిన రోజులు కూడా నాకు తెలుసు. ఎందుకనంటే ఇల్లు పెంపు చేసుకోవాలి, కుటుంబాన్ని పెంపు చేసుకోవాలి అన్న తాపత్రయం తప్ప అసలు నేను మంచి చీరలు కొనుక్కోవాలి, మంచిగా రెడీ అవ్వాలి, ఆ నగలు కొనుక్కోవాలి, ఈ నగలు కొనుక్కోవాలి, ఇలాంటివి ఏవీ లేవు. ఒక ఈ ఇల్లు అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి కొన్నట్టున్నాడు మా నాన్న మా అమ్మ కోసం బంగారం. అది వెనక ఇల్లు కట్టినప్పుడు తీసేశాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా చరిత్ర.